Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కొన్ని మంచి మంచి అందరికీ ఉపయోగపడే యూజ్ఫుల్ అయినటువంటి కిచెన్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంని ఇంకా మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము బియ్యం అనేవి ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ మొత్తంలో కొని తెచ్చుకుని పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఒక్కొక్కసారి వాటికి తెల్లటి పురుగు కానీ లేదంటే మొక్క పురుగు కానీ వస్తూ ఉంటుంది కదండి. బియ్యము సంవత్సరం పాటైనా సరే పురుగు పట్టకుండా ఉండటానికి ఒక చిన్న టిప్ ఉందండి. అదేంటంటే, ఒక పేపర్ నాప్కిన్ తీసుకుని దాంట్లో ఇలాగా కొద్దిగా కళ్ళుప్పు వేసుకోవాలండి. తర్వాత ఒక ఐదారు లవంగాలు వేసుకోవాలి. తర్వాత అందులోనే ఇలా కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. దాన్ని చిన్న పొట్లంలాగా కట్టుకోవాలి. దానికి ఒక రబ్బర్ బ్యాండ్ ఏదైనా వేసుకోవాలి, లేదంటే ఇలా చిన్న పొట్లంలాగా కట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు దీన్ని మనం బియ్యం క్వాంటిటీని బట్టి ఒకటి కానీ రెండు కానీ ఇలా పొట్లాలాగా కట్టుకుని ఆ బియ్యంలో పెట్టేసుకోవాలండి. మామూలుగా మనము బియ్యం తెచ్చుకున్న తర్వాత బోరిక్ పౌడర్ అని దొరుకుతుంది కదండి, అది కనుక బియ్యంలో కలుపుకున్నట్లయితే మనకి బియ్యం అనేది దాదాపుగా పురుగు పట్టకుండా ఉంటాయండి. అంతేకాకుండా మనము ఇంకా ఏదైనా బియ్యంలో పురుగు లాంటిది మనకు కనపడినట్లయితే ఇలా కనుక మనం చేసుకున్నటువంటి పొట్లాలన్నీ కూడా ఇలా బియ్యంలో పెట్టి మనం ఆ పొట్లాలన్నీ కూడా బియ్యం లోపలికి ఇలాగా మనం గుచ్చేసి తర్వాత బియ్యాన్ని ఇలాగా కవర్ చేసేయాలండి. తర్వాత మూత పెట్టేసుకోవాలి. తడి చెయ్యి తగలకుండా ఉంటే బియ్యం అనేవి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయండి, పురుగు రాకుండా కూడా ఉంటుంది. అంతేకాకుండా మనం వేసుకున్నటువంటి మిరియాలు ఇంకా తర్వాత కళ్ళు పొందు కదండి, పసుపు అవన్నీ కూడా మనకి ఘాటుగా ఉండటం వల్ల బియ్యం అనేది పురుగు పట్టకుండా ఉంటాయండి. టిప్పు అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, ఒక గ్లాస్లో మనము తాగే వాటర్ తీసుకోవాలండి. అందులో రెండు వెల్లుల్లి రెబ్బలను ఇలా పొట్టు తీసేసి ఒలి చేసి అందులో వేసుకోవాలండి. ఈ వాటర్ అంతా ఇలాగా ఈ వెల్లుల్లిపాయలను ఓవర్ నైట్ అలాగే ఉంచే తర్వాత పొద్దున్నే మనము ఈ వాటర్ని కనుక తాగినట్లయితే ఎవరికైతే బీపీ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందో వారికి బీపీ అనేది కంట్రోల్కి వస్తుందండి. ఆ వెల్లుల్లి రెబ్బలను కూడా మనం అలాగే తినేసినట్లయితే మనకి ఏమైనా గొంతు సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే అవి పూర్తిగా పోతాయండి. దగ్గు జలుబు లాంటివి కూడా కంట్రోల్లో ఉంటాయి. అయితే లో బీపీ ఉన్నవారు మాత్రము ఇలా ఈ వాటర్ని తాగకుండా ఉండాలండి. ఇంకా వెల్లుల్లిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని చెప్తున్నారు కాబట్టి మనము ప్రతినిత్యము వెల్లుల్లిని ఆహారంలో భాగంగా చేసుకున్నట్లయితే మనకి అనేక రకాలైనటువంటి జబ్బులు అనేవి దరిచేరకుండా ఉంటాయండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఈ వర్షాకాలంలో మనకి పంచదార అనేది ఒక్కొక్కసారి నీరు కారిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనము పంచదార అనేది నీరు కాకుండా ఫ్రెష్గా ఉండటానికి, తర్వాత పొడి పొడిలాడుతూ ఉండటానికి ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో ఇలాగా టూత్ పిక్లు ఉంటాయి కదండి, ఆ టూత్ పిక్లు తీసుకుని ఇలా పంచదారలో ఒక నాలుగైదు టూత్ పిక్లు ఇలా గుచ్చేసి ఉంచామనుకోండి, మనకి పంచదార అనేది పొడిగా ఉంటుందండి. పంచదారలో ఉండే తడంతా కూడా ఆ టూత్ పిక్కులు పీల్చుకుంటాయండి. అంతేకాకుండా మన ఇంట్లో ఏవైనా సరే ఇలా చెక్క స్పూన్లు కానీ ఉన్నట్లయితే అవి కూడా ఇలా మనం పంచదారలో పెట్టుకున్నట్లయితే ఆ చెక్క స్పూన్లు కూడా ఆ తడంతా కూడా పీల్చుకుంటాయండి. పంచదార అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది, పొడి పొడిలాడుతూ ఉంటుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఈ సీజన్లో మనకి ఇలాగా బత్తాకాయలు కానీ లేదంటే కమలాలు కానీ దొరుకుతూ ఉంటాయి కదండి. అలా దొరికినప్పుడు వీటిని మనం తినడానికి జలుబు చేస్తుందని భయపడుతూ ఉంటాము. ఇవి మార్నింగ్ తింటే ఎక్కువగా జలుబు చేస్తుంది అనుకుంటూ ఉంటాం కదండి. లేదంటే మనం ఈవినింగ్ అయినా సరే మార్నింగ్ అయినా సరే ఎప్పుడు తిన్నా కూడా మనకి జలుబు చేయకుండా తర్వాత టేస్టీగా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఏం లేదండి, ఇలాగా మనం బత్తాకాయను కానీ లేదంటే కమలాలు కానీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేస్తే మనకి గింజలు కూడా చాలా ఈజీగా వాటి నుంచి తీసుకోవచ్చు. అంతేకాకుండా మనకి చిన్నపిల్లలు కనుక ఇలా ఒక్కొక్క ముక్కని కట్ చేసి ఇచ్చినట్లయితే వాళ్ళు ఈజీగా తినడానికి కూడా బాగుంటుందండి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్లో మనము ఇలాగా గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలన్నీ ఒలిచేసిన తర్వాత దాని మీద కొంచెము కొద్దిగా మనకి చిటికెడు ఉప్పు ఇంకా చిటికెడు కారం ఇలా చల్లేసుకున్నాం అనుకోండి, తర్వాత అవి తినేటప్పుడు మనకి పులుపు కారం ఇంకా మనకి ఉప్పు కూడా తగలటం వల్ల ఈ బత్తాయి కానీ కమలాపళ్ళు కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో పాటు తర్వాత సి విటమిన్ అనేది ఎక్కువగా లభిస్తుంది కాబట్టి ఈ పళ్ళల్లో మనము ప్రతినిత్యము మనకు దొరికినంతకాలం తీసుకున్నట్లయితే మనకి రోగనిరోధక శక్తి అనేది చాలా వరకు పెరుగుతుందండి. దగ్గు, జలుబులు అలాంటి ఇంకా జ్వరాలు అలాంటివన్నీ కూడా మనం సమర్థవంతంగా ఎదుర్కోవడానికి సి విటమిన్ అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుందని మన అందరికీ తెలిసిందే కదండి. ఆరెంజ్ పళ్ళు కానీ బత్తాయి పళ్ళు కానీ మనం ఎలా కనుక తిన్నట్లయితే మనకి ఏ టైంలో తిన్నా కూడా మనకి జలుబు రాకుండా ఉంటుందండి. టిప్ నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము పసుపు అనేది ఒక్కొక్కసారి పెద్ద మొత్తంలో తెచ్చుకుని ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటాం కదండి. అలాంటప్పుడు అది కొంతకాలం వాడిన తర్వాత నల్లగా అయిపోవడము లేదంటే కొద్దిగా పురుగు రావటం అనేది జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా పసుపు కలర్ మారకుండా ఇంకా పసుపు అనేది ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. పసుపు డబ్బాలో ఒక ఐదారు మిరియాలు, ఒక ఐదారు లవంగాలు వేసేసుకుని మనము పసుపును కనుక స్టోర్ చేసుకున్నట్లయితే పసుపు అనేది రంగు మారకుండా ఉండటమే కాకుండా పురుగు చేరకుండా ఫ్రెష్గా ఉంటుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఈ వర్షాకాలంలో మనము ఎక్కువగా దగ్గు, జలుబు ఇంకా జ్వరాలతో బాధపడుతూ ఉంటాం కదండి. గొంతు నొప్పి ఇంకా మనకి ఎక్కువగా ఈ సీజన్లో వస్తూ ఉంటుంది. అలా కాకుండా దగ్గు జలుబు రాకుండా ఉండటానికి ఇంకా జ్వరము గొంతు నొప్పి రాకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఒక నాలుగు లవంగాలు తీసుకుని ఇలా గ్యాస్ స్టవ్ మీద ఇలా కాల్చుకోవాలండి. తర్వాత అవి కొద్దిగా నల్లగా మారుతాయి. ఇలా నల్లగా మారిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసేసి తర్వాత కొద్దిగా వేడిగా ఉంటాయి కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత వాటిని ఇలా మెత్తని పొడిలా చేసేసుకోవాలండి. ఇలా మనం చేత్తో నలిపితే ఈజీగా మనకి పొడిలాగా అయిపోతుంది. అందులో ఇప్పుడు మనకి తగిన మొత్తంలో తేనె కలుపుకోవాలండి. ఇలా తేనె కలిపిన దాన్ని మనం ఇప్పుడు ఇలాగే తీసుకున్నాం అనుకోండి, ఇది తినడానికి కూడా చాలా తీయగా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి గొంతు నొప్పి ఇంకా జలుబు దగ్గు అలాంటివి అలాంటివి ఏవైనా సరే ఉంటే కూడా మనం కనుక ఇలా తీసుకున్నాం అనుకోండి మనకి ఈజీగా అనేది తగ్గిపోతుందండి. అంతేకాకుండా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారండి. లవంగాల్లో ఉండేటటువంటి ఘాటు ఉంటుంది కదండి, ఆ ఘాటు వల్ల మనకి గొంతు సమస్యలు ఏవైనా ఉంటే కనుక పూర్తిగా పోతాయండి. టిప్ నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే స్టవ్ వెలిగించి పొయ్యి మీద పాన్ పెట్టుకుని దాని మీద ఒక గ్లాసుడు పాలు ఇలా పోయాలండి. ఇవి కొద్దిగా మరుగుతూ మరుగుతూ ఉండగా మనకి ఇలాగా దగ్గర పడుతూ ఉంటుంది. ఇలా దగ్గర పడిన ఈ పాల మిశ్రమాన్ని మనము ఇలా బౌల్లోకి తీసుకోవాలండి. ఇలా మనం గిన్నెలో కూడా ఇలా పాలు వేడి చేసినట్లయితే మన గ్యాస్ అనేది కొంచెం ఎక్కువసేపు పడుతుంది కాబట్టి మనం ఇలా ప్యానం మీద కనుక వేడి చేసుకుంటే మనకి చాలా తక్కువ టైంలోనే ఇలా దగ్గరగా ముద్దలాగా వస్తుందండి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా వాటర్ని కానీ లేదంటే మనకి రోజ్ వాటర్ ఉంటుంది కదండి, ఆ రోజ్ వాటర్ని కూడా కొద్దిగా వేసుకొని అందులో ఇలాగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఇలా మొత్తం అంతా కలిసేలాగా ఇలా చేతితోటి మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నట్లయితే మనకి ఇలాగా ఒక స్క్రబ్ లాగా వస్తుందండి. ఇప్పుడు ఇది మనం కనుక ఫేస్ కనుక అప్లై చేసుకున్నట్లయితే మనకి ఎంతో మంచి షైనింగ్ వస్తుందండి. ఇలా ఒక పది నిమిషాలు కనుక రుద్దినట్లయితే మనకి మంచి మెరుపుతో పాటుగా మనకి స్కిన్ అనేది మంచి గ్లో గ్లో అవుతుందండి. అంతేకాకుండా స్కిన్ అనేది పూర్తిగా బ్రైట్గా మారుతుంది. మనకి ఏదైనా సరే నల్ల మచ్చలు కానీ వలయాలు కానీ లేదంటే చిన్న చిన్నగా మనకి మొటిమలు వచ్చిన తర్వాత చిన్న చిన్నగా మచ్చలు పడుతూ ఉంటాయి కదండి, ఆ మచ్చలన్నీ కూడా పూర్తిగా మనకి పోతాయండి. ఇలాగా మనం నాలుగైదు సార్లు చేసామంటే ఫేస్లో మంచి గ్లోతో పాటు మంచి షైనింగ్ అనేది వస్తుందండి. మనము బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఒక్కొక్కసారి వందలు వందలు పెట్టి మనం ఫేషియల్ అవి చేయించుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమంతో మనం కనుక ఫేస్ కనుక అప్లై చేసుకుంటే మనకి స్కిన్ అనేది మంచి షైనింగ్తో ఉంటుందండి. అంతేకాకుండా మనం ఇంట్లోనే ఈజీగా చాలా తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవచ్చండి. ఎలాంటి కెమికల్స్ కూడా వాడకుండా మనం ఇలా పాలతోనే ఇంకా పసుపుతోనూ తయారు చేసుకుంటున్నాం కాబట్టి మనకి కెమికల్స్ లేకుండా వాడటం వల్ల మనకి ఎలాంటి స్కిన్ ర్యాషెస్ కూడా రాకుండా ఉంటాయి.
నేను
ఇక్కడ హ్యాండ్ మీద రాసి మీకు చూపిస్తున్నాను చూడండి, స్కిన్ అనేది ఎంత బ్రైట్గా వస్తుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా మనకి ఏవైనా సరే మనం షాపింగ్ చేసినప్పుడు ఇలాంటి షాపింగ్ బ్యాగ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలాంటి కవర్స్ అనేవి పట్టుకెళ్తూ ఉంటాం కదండి. ఇందులో గ్రోసరీ ఐటమ్స్ అలాంటివన్నీ తెచ్చుకుంటాం, లేదంటే వెజిటబుల్స్ అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు చిన్న మడత పెట్టుకుని మనము దీన్ని హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదంటే ఇలా బండిలో కానీ పెట్టుకోవచ్చండి. ఇలా మనం వీడియోలో చూపించిన విధంగా బ్యాగ్ని లాగా సగానికి ఫోల్డ్ చేసి తర్వాత మధ్యలో కూడా ఫోల్డ్ చేసి తర్వాత వాటి హ్యాండిల్స్ ఉన్నాయి కదండి, దాన్ని మనం ఇలా కనుక అదే బ్యాగ్కి ఇలా మనం పెట్టేసామనుకోండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా పెట్టినట్లయితే మనకి బ్యాగ్ అనేది ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేసుకోకుండా మనం ఈజీగా క్యారీ చేయడానికి వీలుగా ఉంటుందండి. టిప్ నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఇలా ఎక్స్పైర్ అయిపోయినటువంటి ట్యాబ్లెట్స్ అనేవి పడేస్తూ ఉంటాం కదండి. అవి జ్వరానికి సంబంధించినవి కానీ లేదంటే ఏ ట్యాబ్లెట్స్ అయినా మనము ఇలా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఒక ఒక ట్యాబ్లెట్ని ఇలా దంచేసి ఇలా మనం ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత అందులో వాటర్ పోసుకోవాలండి. తర్వాత అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక స్ప్రే బాటిల్లో పోసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు వాడతామంటే మనము కిచెన్లో మనం రాత్రిపూట పని అంతా అయిపోయిన తర్వాత మనం ఈ వాటర్తో కనుక క్లీన్ చేసినట్లయితే మనకి బొద్దింకలు అలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి. అంతేకాకుండా బ్యాక్టీరియా అనేది కూడా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. చిన్న చిన్న పురుగులు అనేవి కూడా రాకుండా ఉంటాయి. రాత్రిపూట మనము ఇలాగ గ్యాస్ స్టవ్ మీద కానీ లేదంటే పొయ్యి గట్టు మీద కానీ ఈ వాటర్ని ఇలా చల్లేసి ఉంచేసి మార్నింగ్ కనుక మనము మళ్ళీ వాటర్ని క్లీన్ చేసి అప్పుడు మనం స్టవ్ వాడుకోవచ్చండి. స్టవ్ వెనకాల ఉండేటటువంటి టైల్స్ మీద కూడా ఇదే వాటర్ని స్ప్రింకిల్ చేసుకుని మనము నీట్గా తుడిచేసుకోవచ్చండి. తర్వాత మనము ఇదే వాటర్ కొద్దిగా మళ్ళీ బౌల్లో మిగిలినట్లయితే అందులో కొంచెం వాటర్ పోసుకుని దాంట్లో మనం కర్పూర బిళ్ళలు వేసేసుకుని మనము తడిబట్ట పెట్టుకోవడానికి ఈ వాటర్ని వాడుకోవచ్చండి. తర్వాత మనము కిచెన్లో ఉండే సింక్ను కూడా క్లీన్ చేసుకోవచ్చండి.
ఈ సింకులో ఉండేటటువంటి ఏదైనా బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటే కూడా మనకి ఈజీగా పోతుందండి. అంతేకాకుండా సింకులో డ్రైనేజ్ గొట్టం కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంటుందండి. ఇందులో కూడా బ్యాక్టీరియా చేరకుండా కూడా ఉంటుంది. ఇంకా మిగిలిన వాటర్లో ఇలాగా మనం బట్టను తడిపేసి ఇలా ఏదైనా సరే మనం తడిపట్టు పెట్టే కర్ర ఉంటుంది కదండి, ఆ కర్రకి ఇలాగా ఈ బట్టను చుట్టేసుకుని ఆ క్లాత్ కదలకుండా ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలండి. ఆ బట్టతో కనుక మనము వాల్స్ని కానీ లేదంటే పైన స్లాబ్ని కానీ ఇలా మనం టచ్ చేస్తూ క్లీన్ చేసినట్లయితే బల్లులు బొద్దింకలు అనేవి వాసనకి రాకుండా కూడా ఉంటాయండి. అంతేకాకుండా తర్వాత గోడలు కూడా చాలా నీట్గా డస్ట్ లేకుండా క్లీన్ అయిపోతాయండి. ఈ టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని మంచి మంచి కొత్త కొత్త టిప్స్తో మళ్ళీ వీడియోలో కలుద్దామండి. Thanks for watching this video. Thank you.